చూడు.
ಹ್ಞೂ ಹತ್ತ ಹತ್ತ లాస్ట్ ఎక్కేయాలి మగనా.
Fast fast sister, come on.
కరెక్ట్గా చూసుకొని పెట్టు. ఫైవ్ కాల్ లెగ్ టైట్ ಮಾಡಿ ಸ್ವಲ್ಪ.
ఎక్కు లాస్ట్ వరకు ఎక్కేయాలి.
ఏయ్, కరెక్ట్గా లెగ్ పెట్టుకో.
అదే అదే అదే
అది కన్ఫ్యూజ్ చేయకూడదు. ఎక్కుతాను సైలెంట్గా ఉంటే ఎక్కేస్తా.
కుడి పక్క పెట్టు. ఆ పెద్ద మీద.
సరే, రెడ్ పట్టుకో, రెడ్ పట్టుకో.
ఈ పక్క లాస్ట్లో ఉంది నాన్న.
టైట్ ಮಾಡಿ. పోరా పవన్, పోటుకి టైట్ ಮಾಡಿ ಸ್ವಲ್ಪ.
నేను దీంట్లో పోతుంది దాంట్లో ముందు.
పోరా నా కొడుక, పోరా తేజ,
పో పోరా నువ్వు. నేను దీంట్లో ఎక్కుతాను రెడీ.
పో బన్నీ. ట్యాగ్ ఎందా? పో అటు పో, ఆడ పో, సూపే ఆపకు సూపే. టైట్ ಮಾಡಿ ఎవరే?
రెడీ చెప్తాను.
ಅಷ್ಟೇ ಲಾಸ್ಟ್.
ಅಷ್ಟೇನಾ?
ಇಲ್ಲ ಇಲ್ಲ,
ಸ್ವಲ್ಪ ಟೈಟ್ ಮಾಡಿ, ಸೇಫ್ಟಿ ಇರಲಿ.
ಈಸಿ ಆಗುತ್ತೆ.
ట్రై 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 మగడా.
ఎక్కేదానికి ఈజీగా ఉంటుంది. అయ్యో వద్దు, చాలా ఎక్కువ వైట్, ఎక్కువ వైట్ ఉంది సార్.
ఎక్కు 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 ఎక్కు, అట్లే పట్టుకో, అట్లే ఎక్కు.
అಷ್ಟೇ.
ಸ್ವಲ್ಪ ಟೈಟ್ ಮಾಡಿ ఎక్కు మగనా. పైన గంట కొట్టేయాల.
ఆ గంట కొట్టాలా?
ಹೋಗ ಹಂಗೆ.
ಚಲೋ ಚಲೋ ಚಲೋ.
చల్ల మగనా, పో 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 పో, ఎక్కు.
చూడు. ఆడ ఆ ఎడమ కాలు పెట్టు పైకి.
ఎడం లెగ్ పెట్టు, లెఫ్ట్ లెగ్.
లెఫ్ట్ లెగ్ పెట్టు ఫస్ట్.
పెట్టుకో, పుష్.
పైన ఉండేది గ్రీన్ పట్టుకో, గ్రీన్ గ్రీన్ రైట్ సైడ్ లో.
దానిపైన పట్టుకో,
ఆ గ్రీన్ పైన పట్టుకో ఇంకా.
రెడ్ పట్టుకోలా. ఎక్కు
ఆ yellow yellow green left leg left leg yellow. ఆ
ఎక్కు మగనా.
గంట కొట్టు,
కొట్టాడు పైన ఏదైనా చూడు, కొట్టేది
గంట కొట్టు పిన్నా.
టచ్ చేయి,
Okay, sit down.
Winner నువ్వే రాచరి.
ఇడిసేయ్.